నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి Jai Telugu Talli టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం పదమూడవ పాసురం పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. పుள்ளின் வாய் கீண்டானை பொல்லா வரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி இழந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரி கண்ணின்னாய் குள்ள குளிரக் குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரந்து கலந்து ఏలో రెంబావాయ్. ఈరోజు ఒక విశేషం జరిగింది. ఏమిటంటే వీళ్ళందరూ కూడా ఆండాళ తల్లితో పాటు చాలామంది గోపికలు వెళ్ళారు. నిన్న శ్రీరామచంద్రుడిని కీర్తించుకున్నాం. నిన్నటి పాసురంలో కీర్తించుకుంటూ పాడుతూ ఉంటే ఇక్కడ గోపికలంతా కూడా రెండు పక్షాలుగా చీలిపోయారు. ఒకళ్ళు అన్నారు, ఇది రేపల్లే, ఇక్కడ మా క్రీ శ్రీకృష్ణుడు ప్రభువు, ఈయనను కీర్తించుకోవాలి కానీ శ్రీరామచంద్రుణ్ణి ఎందుకు కీర్తించుకోవాలి, ఆయన అయోధ్య నగరవాసి కాబట్టి త్రేతాయుగంలో వాడు, ఇప్పుడు అవసరం లేదులే అని చెప్పారు. వీళ్ళన్నారు శ్రీరాముడి పక్షం వాళ్ళన్నారు, ఆయన త్రేతాయుగంలో వాడైనా చాలా గొప్పవాడు, మహిమాన్వితమైన వాడు, చాలా గొప్ప పనులు చేశాడు కాబట్టి ఆయన్ని మేము కీర్తించుకుంటాము అని చెప్పారు. అప్పుడు రెండు పక్షాలుగా చీలిపోయారు గోపికలు. బాగా కలకలంగా అయిపోయింది, అంతటా కలకలంగా అయిపోయింది, గొడవ పడ్డారు వాళ్ళు. వీళ్ళన్నారు గోపిక రెండు పక్షాలుగా చీలిపోయిన వాళ్ళు అన్నారు, వీళ్ళు ఒకళ్ళ గుణాలు ఇంకొకళ్ళు కీర్తించుకుంటున్నారు, అంటే శ్రీరాముడి గుణాలు శ్రీకృష్ణుని గుణాలు. శ్రీరాముడి పక్షం వాళ్ళ శ్రీకృష్ణుడి పక్షం వాళ్ళన్నారు, బకాసురుణ్ణి చీల్చివేసినటువంటి వీరుడు మా శ్రీకృష్ణుడు అనేసి. సరే శ్రీరాముడి పక్షం వాళ్ళన్నారు, పది తలలు ఉన్నటువంటి రావణాసురుణ్ణి అలా గిల్లి పారేశాడు మా శ్రీరామచంద్రుడు గొప్పవాడు అని చెప్పారు. సరే శ్రీకృష్ణుడి వాళ్ళు అన్నారు, మా మా శ్రీకృష్ణుడు చాలా గొప్పవాడు, గోవర్ధన పర్వతం ఎత్తాడు, చాలా మహిమలు ఎన్నో చూపించాడు కాబట్టి ఆయన చాలా గొప్పవాడు. వీళ్ళు శ్రీరాముడి పక్షం వాళ్ళు అన్నారు, మా రాముడు మాత్రం తక్కువనా, మా రాముడు చాలా గొప్ప గొప్ప పనులు తాటకి వాళ్ళందరినీ సంహరించాడు కాబట్టి ఆయన ఒక కాలు మోపితే చాలు రాయి కూడా స్త్రీ రూపం దాల్చింది, అటువంటి గొప్పవాడు అని చెప్పేసి వీళ్ళు కీర్తించడం మొదలుపెట్టారు. ఇట్లా ఇద్దరు బాగా ఒక వాగ్వాదం అక్కడ చెలరేగిపోతుంది అనమాట. అప్పుడు ఒక పెద్ద ఆవిడ లేచి చెప్పింది, అరే మీరంతా ఇలా అజ్ఞానంలో మాట్లాడుకుంటున్నారు, శ్రీకృష్ణుడు శ్రీరాముడు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటేను. ఎందుకంటే చిన్నప్పుడు శ్రీకృష్ణుడికి యశోదాదేవి తన కథను చెప్తూ ఉంది నిద్రపోవడానికి. ఏం కథ చెప్తోంది? రామాయణం చెప్తోంది. రామాయణంలో శ్రీరామచంద్రుడు అయోధ్యలో జన్మించాడు, ఆయన ఇలా విశ్వామిత్రుడు వెంట యాగ యాగరక్షణకై వెళ్ళాడు, సీతాదేవిని పెళ్లి చేసుకున్నాడు, ఇలా అంతా కథ చెప్తూ వచ్చి వచ్చి సరే వాళ్ళు అరణ్యానికి వచ్చారు. శ్రీరామచంద్రుడు అరణ్యానికి వచ్చిన తర్వాత ఈ సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు అని. అప్పుడు ఆ మాట వినంగానే శ్రీకృష్ణుడు చిన్నపిల్లవాడు కదా, నిద్రపోతున్న కథ వింటున్న చిన్నపిల్లవాడు, ఆయన లేచి దిగ్గున లేచి లక్ష్మణ ఏది నా ధనస్సు అని చెప్పి కోపంగా గంతులు వేశాడనమాట. అది యశోదాదేవికి అర్థం కాలేదు. ఆయనే శ్రీరామచంద్రుడు కాబట్టి మీరంతా ఇలా అజ్ఞానంతో మాట్లాడుకోవద్దు, భగవానుడు ఏ రూపంలో ఉన్న రూపములు వేరైనా సరే పరమాత్మ అంతటా ఆయనే ఉంటారు, ఆయన రూపంలో ఇవి అని చెప్పి ఆవిడ సర్ది చెప్పిన తర్వాత ఈ గోపికలంతా చల్లబడ్డారు. చల్లబడితే ఇక్కడ ఎనిమిదవ గోపికను లేపడానికి ఆండాళ్ళ తల్లి వస్తుందన్నమాట. ఆ ఎనిమిదవ గోపిక ఏంటంటే చాలా సౌందర్యమైన నేత్ర సౌందర్యం కలది. ఆ ఎనిమిదవ గోపిక నల్లటి కనురెప్పలు కలిగినటువంటిది, చక్కటి లేడి కనుల వంటి నేత్రాలు కల కలిగినటువంటిది అనమాట. ఆవిడని లేపడానికి వస్తే ఆవిడుండి, మీరు ఇంకా అయిపోయిందా అంతా కూడాను, మేము శ్రీకృష్ణుడి కీర్తనలన్నీ పాడుకుంటూ వెళ్తూ ఉన్నాము, సరే మీ నువ్వు తొందరగా రామ్మా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, స్నానఘట్టానికి చేరిపోతున్నారు అందరూ కూడాను, నువ్వు తొందరగా వస్తే కనుక మనం శ్రీకృష్ణుడితో పాటు స్నానం చేసేటటువంటి అదృష్టం కలుగుతుంది. మనం తొందరగా లేచి వెళ్తే స్వామితో పాటు, స్వామికి పొద్దున్నే స్నానం చేసే అలవాటు ఉంది, చాలా తెల్ల తెల్లవారక ముందే కూడా వచ్చి ఆయన యమునా నదికి వచ్చి స్నానం చేస్తారు. వీళ్ళందరూ కూడా స్నానానికి బయలుదేరారు కదా, కాబట్టి అక్కడ స్వామి కనిపిస్తే కనుక అక్కడే దర్శనం అయిపోతుంది, అక్కడే చక్కగా మనం స్వామితో పాటు కలిసి స్నానం చేసే భాగ్యాన్ని పొందుతాము, నువ్వు లేచి రావా అని అడుగుతున్నారు. ఆవిడేమందంటే, మీరందరూ శాంతపడండి, సర్దుకోండి, ముందు విషయం తెలుసుకోండి. ఏమిటి శ్రీకృష్ణుడా శ్రీరాముడా అని చెప్పి యుద్ధం చేస్తున్నారు కదా, అదంతా కూడా మీరు మానివేసి చక్కగా కలకలమంతా తగ్గితేనే నేను వస్తాను, లేకపోతే రాను అని చెప్పింది. వీళ్ళన్నారు అంతా సర్దుకున్నాము, మాకంతా తెలిసింది, మాకు అర్థమైంది విషయం ఏమిటో, కాబట్టి నువ్వు రామ్మా అని చెప్పేసి. ఇక్కడ బృహస్పతి నక్షత్రము అస్తమిస్తున్నది, శుక్ర నక్షత్రము ఉదయిస్తున్నది, కాబట్టి నువ్వు తొందరగా లేచిరా అమ్మా అని చెప్పారనమాట. అంటే బృహస్పతి నక్షత్రము శుక్ర నక్షత్రము అంటే అప్పట్లో వాళ్ళు నక్షత్రాల మీద, సూర్యగమనం మీద, చంద్రగమనం మీద కాలాన్ని లెక్క వేసుకునేవాళ్ళు. బృహస్పతి అంటే దేవతలకు గురువు, ఆయన జ్ఞానప్రదాత. శుక్రాచార్యుడు అంటే రాక్షసుల గురువు, అసురులకు సమర్థించేవాడు అనమాట. కాబట్టి అసురీ గుణాలు రాకముందే మనం వెళ్ళి స్నానం చేద్దాము అని చెప్పి ఈ గోపికలు చెప్తున్నారు. ఇక్కడ లేడి వంటి, తుమ్మెద వంటి, పుష్పం వంటి నేత్ర సౌందర్యం కలదానా అని చెప్పారు. అంటే లేడి వంటి అంటే జ్ఞానులు ఎప్పుడూ కూడా తమకు ఆటంకాలు వస్తాయేమోననేసి, భగవత్ సేవలో ఆటంకాలు కలుగుతాయో ఏమోననేసి చంచలమైన దృష్టులతో వాళ్ళు చుట్టూ పరికిస్తూ ఉంటారు. అరే మనకేమి ఆటంకాలు కలగకూడదు, స్వామి సేవకి త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి. అలాగే తుమ్మెద వంటి అంటే తుమ్మెద ఎలా అయితే పుష్పంలో ఉండి ఆ ఆ మకరందాన్ని గ్రోలుతుందో అలా భగవత్ సేవలో వాళ్ళు ఎప్పుడూ మునిగిపోయి ఉంటారు జ్ఞానులు. వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది అదనమాట. తర్వాత పుష్పం వంటి ఎప్పుడూ కూడా పువ్వు వలె వాళ్ళు సూర్యుని వైపు చూసి పువ్వు ఎలా అయితే వికసిస్తుందో, తామర పువ్వు ఎలా అయితే వికసిస్తుందో అలా భగవంతుడి వైపు చూస్తూ వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు వాళ్ళు ఆనందంతో పొంగిపోతూ ఉంటారనమాట. ఇటువంటి లక్షణములు ఉన్నటువంటిది ఈ గోపిక. ఈవిడతో చెప్తున్నారు, పక్షులు అన్ని వైపుకు వెళ్ళిపోయాయమ్మా. అంటే పక్షులు అంటే ఎవరు? ఆచార్యులు, జ్ఞానం వెదజల్లే ఆచార్యులు శిష్యులకంతా బోధలు చేస్తున్నారు. కాబట్టి మనం కృష్ణ విరహం తీరేట్టుగా నీటిలో స్నానం చేయాలి. అంటే కృష్ణుడు విరహంతో ఉన్నాం, కృష్ణుడు కనిపించలేదే అని ఉన్నాం అనమాట. ఆ విరహం తీరేట్టుగా నీటిలో మనం స్నానం చేద్దాం, ఆ తాపాన్ని పోగొట్టుకుందాం. కృష్ణుడి వల్ల విరహం వల్ల కలిగినటువంటి బాధని మనం పోగొట్టుకున్నాము. ఆ అప్పుడు ఆ స్వామి కనుక వచ్చి మనతో పాటు స్నానం చేస్తే ఇంకా సంతోష సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఆ గోపిక లేచి వచ్చేసిందనమాట, వీళ్లతో పాటు కలిసింది. ఈ పాసురంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే పరమాత్మ అంతటా ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు, అన్ని రూపముల్లోనూ పరమాత్మే ఉన్నాడు. ఒక పరమాత్మే అంతటా ఎన్ని రూపముల్లో అయినా కూడా మనకి మోక్షాన్ని ఇవ్వడానికి, ముక్తిని ఇవ్వడానికి, కోరికలు తీర్చుకోవడానికి. అంటే మనం కొంతమంది దేవుళ్ళను పూజి పూజించి వాళ్ళు గొప్పవాళ్ళు అని, అలాగే కొంతమందిని నిరసిస్తూ అలా ఉంటాం కదా. అలా కాకుండా అంతటా సర్వత్రా పరమాత్మనే చూడాలి. అలాగే సర్వజీవుల్లోనూ పరమాత్మనే చూడాలి. ఇప్పుడు ఈ పాసురములో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ తల్లి చెప్పుకుంటూ వస్తుంది. స్థితప్రజ్ఞత నాలుగు పాసురముల్లో చెప్పింది, అంతకుముందు పాసురముల్లో స్థితప్రజ్ఞత గురించి చెప్పింది. ఇప్పుడు ఏంటంటే జీవుడు పరమాత్మ అంతటా, ఇంటా బయట అంతటా ఉన్నవాడు పరమాత్మే. మనలోనూ బయట ఎవరిలో అయినా కూడా పరమాత్మే ఉన్నాడు. అలాంటి దృష్టి మనం ఏర్పరచుకోవాలి అని అమ్మవారి తల్లి మనకి బోధ చేస్తోంది ఈ పాసురంలో. రేపు పద్నాలుగవ పాసురం చదువుకొని పారాయణ చేసుకొని ఆ తల్లితో పాటుగా వ్రతాన్ని కొనసాగిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.